నెల్లూరు జిల్లా చేజర్ల మండలం నాగలవెల్టూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ్ చౌదరి మాట్లాడుతూ దేవాదాయ శాఖ మంత్రి Anam Ramanarayana Reddy, KIMS hospital executive director Girinaidu ఆశీస్సులతో ప్రతి సంవత్సరం ఎన్టీ రామారావు గారి వర్ధంతి వేడుకలను నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని కార్యకర్తలు, నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీకైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన గురించి చెప్పాలంటే నా వయసు, నా అనుభవం సరిపోదు. ఆ ఎన్నో సంక్షేమ పథకాలకి నాంది పలికినటువంటి మహనీయుడు భారతదేశ చరిత్రలోనే ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రతి పేదవాడి గుండెలో గుడి కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీ ఎన్టీఆర్ గారు. ఆయన 29వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నాగులవెల్లటూరు గ్రామంలో జరుగుతున్నటువంటి లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంపు కానివ్వండి, జరుగుతున్నటువంటి లెజెండరీ బ్లడ్ డొనేషన్ క్యాంపు కానివ్వండి, అదేవిధంగా పేదలకు వస్త్రదానాలు కానివ్వండి, అన్నదానం మరియు స్కూలు పిల్లలకి పుస్తకాలు, వాళ్ళకి సంబంధించినటువంటి సామాగ్రి పంపిణీ ఇవన్నీ చేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రామారావు గారికి ఒక ప్రత్యేకత ఉంది. ఆయన ప్రత్యేకంగా నెల్లూరు జిల్లాకి ఆయన ఆపద్బాంధవుడు. సోమశిల ప్రాజెక్టు ద్వారా ఈరోజు కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందుతుందంటే అది ఆయన పుణ్యంగా మనం అందరం కూడా అందరికీ తెలిసిన విషయం. ఈరోజు మనం అందరం నాలుగేళ్ళు లోపలికి పోతున్నాయి, అన్నదాతలు సుభిక్షంగా రెండు పంటలు పండించుకుంటున్నారంటే దానికి కారణం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన హయాంలో అభివృద్ధి చెంది నిర్మించినటువంటి సోమశిల జలాశయం కానివ్వండి, ఈరోజు కొన్ని లక్షల ఎకరాలకు నీరు అందిస్తుందంటే దాన్ని మనం ఎప్పటికీ ఆయన్ని మర్చిపోలేనటువంటి విషయం. అదే సోమశిల జల ప్రాజెక్టుకి నేను చైర్మన్ కావడం నా అదృష్టంగా నేను భావిస్తూ ఆ చిరస్మరణీయాన్ని.